మనం చేసే ఉపవాస ప్రార్థనకు దేవుడిచ్చే జవాబులు అద్భుతంగా ఉంటాయి. మనం కూడా దేవుని సంఘం గురించి ఉపవాసం ఉండి ప్రార్థించే వారంగా ఉండాలి. దేవుని సంఘ క్షేమం అంటే మన క్షేమం. మనమందరం కూడా దేవునికి ప్రియులైన వారమే. మనం అడగక మునుపే, మన అవసరములు మన హృదయంలోనికి రాకమునుపే ఎరిగిన దేవుడు మనకున్నాడు. మన జీవితాల్లో మన సమస్యలకు విడుదల మన ఉపవాసం చేయాలని నిర్ణయించినప్పుడే జవాబు వస్తుంది. కానీ వాటిని స్వాధీనపరుచుకోవడంలోనే పోరాటం. అందుకే కొందరు ఇరవై ఒక్క రోజులు, కొందరు నలభై రోజులు, మరి కొందరు యాభై రోజులు చేస్తూ ఉంటారు. ఎన్ని రోజులు చేసినా దేవుని జవాబు రావడంలో మనం పోరాడవలసిందే. ఎలైనగా మనం పోరాడునది శరీరాలతో, మూల భాషలో అయితే రక్త మాంసములతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందు.